నమస్తే. ఫిబ్రవరి 13వ తారీఖు vijaya ekadashi. vijaya ekadashi రోజు మనం పాటించవలసిన రెమెడీ ఏంటో తెలుసుకుందామా మరి? ఏకాదశి రోజు జనరల్గా ఉపవసించమని చెప్తూ ఉంటూ ఉంటాను. అయితే ఏకాదశి రోజు ఉపవాస నియమాలు పాటించగలిగినట్లయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా రెండు రకాల ఉపవాసాలు. ఒకటి హరివాసరంతో పాటు కూడిన ఉపవాసం, లేదు ద్వాదశ పారాయణం చేయడం. అది కుదరని పక్షంలో ఉదయం నుంచి సాయంత్రం వరకైనా పాలు పళ్ళు స్వీకరించి సాయంత్రం పూట ఒక్క పూట రాత్రి పూట ఏదైనా ఒక టిఫిన్, అది కూడా ధాన్యం ఇన్వాల్వ్ చేయని టిఫిన్. అంటే మనం ఈ ఇడ్లీల్లోనూ దోశల్లోనూ అన్నిట్లోనూ బియ్యం ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. అవి కాకుండా ధాన్యం ఇన్వాల్వ్ అవ్వని టిఫిన్ ఏదైనా తీసుకోవచ్చు. లైక్ పప్పులతో చేసినవి ఏదైనా తీసుకోవచ్చు, లేదా ఏదైనా కాయగూరలతో వండే టిఫిన్లు ఏదైనా తీసుకోవచ్చు. సొరకాయతో దోశలు చేసుకుంటూ ఉంటారు, అటువంటివి చేసుకోవచ్చు. జస్ట్ గ్రేట్ చేసి వెజిటబుల్స్ మాత్రమే యూజ్ చేసి చేసుకునే టిఫిన్లు ఏవైనా ఉంటాయి, అటువంటివి చేసుకోండి. లేదు మేము పళ్ళతో కానీ చేస్తామండి అని అనుకుంటే ఇంకా మంచిది, ద్వాదశ పారాయణం చేసుకోవచ్చు. లేదంటే హెల్త్ రీత్యా ఇది సహకరించని పని మాకు అనుకున్న వాళ్ళు మీరు నార్మల్గా ఒక పూట అయినా సరే ఉపవాస నియమాన్ని పాటించి మిగతా పూటలు నార్మల్గా ఆహారాన్ని స్వీకరించండి. ఎందుకంటే మీరు మందులు మళ్ళీ వేసుకోవాలనుకుంటే ప్రాబ్లంకి గురవ్వద్దు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు జాగ్రత్త. vijaya ekadashi రోజు మనం సుఖ సంతోష సమృద్ధులతో ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. vijaya ekadashi రోజు స్నానాది కార్యక్రమాలన్నీ అయిన తర్వాత శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని మీరు విష్ణు సహస్రనామము, శ్రీ సూక్తము, తర్వాత కనకధార స్తోత్రం 3 చదువుకుని శ్రద్ధగా ఒకటే సిట్టింగ్లో మధ్యలో బ్రేక్ లేకుండా చదువుకుని దండం విరగిపోని తమలపాకుని, చక్కటి ఒక పెద్ద తమలపాకుని తీసుకుని దాని మీద చందనపు పొడితో వీలుంటే తెల్ల చందనం అయితే ఇంకా మంచిది, ఉంగరపు వేలుతో, రింగ్ ఫింగర్, ఉంగరపు వేలుతో ఆ చందనపు పొడితో ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః అని ఆ తమలపాకు మీద రాసేసి పసుపు రంగు వస్త్రంలో కానీ తెలుపు రంగు వస్త్రంలో కానీ దాన్ని మడిచి తమలపాకు విరిగిపోకుండా జస్ట్ చుట్టేసి ర్యాప్ చేసి పెట్టేసుకోండి. మీ లాకర్లో కానివ్వండి, మీ బీరువాలో కానివ్వండి, మీ వ్యాపార సంస్థల్లో ఎక్కడైనా మీ పూజ మందిరంలో కానివ్వండి పెట్టండి. ప్రతి 15 రోజులకి ఇట్లా మార్చుకోవచ్చు. మార్చుకునేటప్పుడు నిర్మాల్యంలో ఆ పాత తమలపాకు తీసేటప్పుడు మంగళవారం శుక్రవారం కాకుండా ఉండే రోజు చేసి మళ్ళీ ఇదే ప్రొసీజర్ ఫాలో అయ్యి మరీ చేస్తూ ఉండండి. చూడండి మీకు ఎంత చక్కగా మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా కానివ్వండి, బ్లాకేజెస్ కానివ్వండి, చిన్న చిన్న తలనొప్పులు కానివ్వండి, బిజినెస్ పరంగా ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, ఇట్లే తొలగిపోతాయి. తెల్ల చందనం పొడికున్న శక్తి అటువంటిది. అట్ the same time ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని మనం రాసి తమలపాకు మీద ఎక్కడైతే గణపతి, సరస్వతి, మహాలక్ష్మి నివసించి ఉంటారో ఆ నలుగురు దేవతల యొక్క ఆశీర్వచనంతో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి మీ అందరికీ కూడా శుభం చేకూరాలని కోరుకుంటూ శుభం భూయాత్.